శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. vasantha panchami రోజు సరస్వతీదేవిని ఏ విధంగా పూజిస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో 100% సక్సెస్ సాధించవచ్చు, గవర్నమెంట్ జాబ్ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవచ్చు, విద్యార్థులకి కావలసిన స్కూళ్ళల్లో కావలసిన కాలేజీల్లో సీట్లు రావటానికి vasantha panchami రోజు సరస్వతీదేవిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని vasantha panchami అనే పేరుతో పిలుస్తారు. దీనికే శ్రీ పంచమి అనే పేరు కూడా ఉంది. ఈ vasantha panchami లేదా శ్రీ పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు, సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే ప్రసిద్ధ సరస్వతి క్షేత్రాలలో ఆ రోజు పిల్లలకు అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారు. సరస్వతి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ రోజు సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించినట్లయితే, సరస్వతి మంత్రాన్ని చదువుకున్నట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా విజయాలు అందిపుచ్చుకోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో విజయాలు సిద్ధింపజేసుకోవచ్చు. కావలసిన స్కూళ్ళల్లో, కావలసిన కాలేజీల్లో సీట్లు లభించడానికి కూడా ఈ vasantha panchami రోజు చేసే సరస్వతి పూజ విశేషంగా సహకరిస్తుంది. శ్రీ పంచమి లేదా vasantha panchami రోజు సరస్వతీదేవిని ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో సరస్వతీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. సర్వశుక్ల సరస్వతి అన్నారు. సరస్వతీదేవి మొత్తం తెల్లటి రంగులో ఉంటుంది కాబట్టి తెలుపు రంగులో ఉన్నటువంటి పూల మాలికలు సరస్వతీదేవి చిత్రపటానికి అలంకరించాలి. సరస్వతీదేవికి 9 ఒత్తుల దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి సరస్వతీదేవి పుట్టినరోజు vasantha panchami రోజు సరస్వతీదేవి ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. తెల్లటి పుష్పాలంటే సరస్వతీదేవికి ఇష్టం కాబట్టి తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం ఐం నమః అని 21 సార్లు చదువుకోండి. ఓం ఐం నమః అలా చదువుతూ తెల్లటి పుష్పాలతో పూజ చేశాక కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు సరస్వతీదేవికి సమర్పించాలి. పాలు, పెరుగు, తెల్లటి బెల్లం ఇలాంటి తెల్లటి పదార్థాలు సరస్వతీదేవికి నైవేద్యం పెడితే అమ్మవారి అనుగ్రహం వల్ల విద్యాప్రాప్తి కలుగుతుంది, ధనలాభం కూడా కలుగుతుంది. సరస్వతీదేవికి పేలాలంటే ఇష్టం, చెరకు ముక్కలంటే ఇష్టం. వీటిని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. చెరకు రసము, లేత కొబ్బరి బోండా నీళ్ళంటే కూడా సరస్వతీదేవికి చాలా ఇష్టం. అలాగే సరస్వతీదేవికి గోధుమ పిండిలో పంచదార కలిపి నైవేద్యం పెట్టినా కూడా సరస్వతీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. తేనె సరస్వతీదేవికి నివేదించినట్లయితే శుక్రుడి విశేషమైన బలం పెరిగి అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా సరస్వతీదేవికి ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు సమర్పించాలి.
చదువులో వీక్గా ఉన్నటువంటి పిల్లలు చదువులో బాగా స్ట్రాంగ్ అవ్వాలంటే ఈ vasantha panchami, శ్రీ పంచమి రోజు పేరెంట్స్ ఒక ప్రత్యేకమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, vasantha panchami రోజు ఇంటి యజమాని లేదా యజమానురాలు అంటే తల్లి కానీ తండ్రి కానీ ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్ల మీద అరచేయి ఉంచాలి. అరచేయి ఉంచినప్పుడు ఈ 4 వేళ్ళు నీళ్ళకి తాకేలాగా చూసుకోవాలి. అలా తాకుతూ ఓం ఐం వాణ్యై స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు చదవాలి. ఓం ఐం వాణ్యై స్వాహ 108 సార్లు చదివేటప్పుడు సాధ్యమైనంత వరకు ఈ 4 వేళ్ళు నీళ్ళని తాకేలాగా చూసుకోండి. పేరెంట్స్లో ఎవరైనా చేయొచ్చు, తల్లి చేసినా తండ్రి చేసినా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అలా 108 సార్లు మంత్రం చదివిన తర్వాత ఆ మంత్రించినటువంటి నీళ్లు మీ పిల్లల చేత తాగించండి. vasantha panchami రోజు పేరెంట్స్ ఈ పరిహారం పాటిస్తే పిల్లలకి ఎడ్యుకేషన్ రంగంలో తిరుగుండదు. అప్పటి నుంచి వాళ్ళకి పాండిత్యం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, బాగా ఫోకస్గా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అది ఈ పరిహారంలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ విధి విధానాలు పాటించండి. అలాగే సరస్వతి ద్వాదశనామ స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చాంటింగు శ్రీ పంచమి రోజు విన్నా కూడా సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. వీలైతే మీ పిల్లలను తీసుకొని సరస్వతి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ తెల్లటి పుష్పాలు ఇచ్చి అర్చన చేయించుకుని రండి. దానివల్ల సంవత్సరం పాటు సరస్వతీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పచ్చకర్పూరంతో మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ ఎలా తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో పచ్చకర్పూరానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ పచ్చకర్పూరం అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి కాబట్టి విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కాబట్టి పచ్చకర్పూరం పరిహారాలు చేస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ధనలాభం పెరుగుతుంది, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఉత్తర దిక్కు కుబేరుడికి సంబంధించింది. అందుకే ఎవరైనా సరే బుధవారం రోజు పచ్చకర్పూరం కొద్దిగా తీసుకొని ఆ పచ్చకర్పూరాన్ని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఆ మూటని మీ ఇంట్లో ఉత్తర దిక్కులో ఉంచండి. ఉత్తర దిక్కు కుబేర స్థానం కాబట్టి ఉత్తర దిక్కులో ఈ పచ్చకర్పూరం మూట ఉంచి దానికి ధూపం వేయండి. బుధవారం నుంచి ప్రారంభించి ప్రతిరోజు కనీసం 41 రోజులు ఆ మూటకు ధూపం వేస్తే ఆ తర్వాత కుబేరుడి అనుగ్రహం వల్ల, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల, విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల విశేషంగా ధనలాభం కలిసి వస్తుంది. అలాగే మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ బిజినెస్లో సక్సెస్ బాగా రావాలంటే, బిజినెస్ బాగా డెవలప్ అయ్యి డబ్బులు రావాలంటే మీ క్యాష్ కౌంటర్లో పచ్చకర్పూరం బుధవారం రోజు వేసి ఉంచండి.
ఆ పచ్చకర్పూరాన్ని క్యాష్ కౌంటర్లో అలాగే ఉంచండి. బుధవారం క్యాష్ కౌంటర్లో పచ్చకర్పూరం వేసి ఉంచితే వ్యాపార పరంగా విశేషంగా కలిసి వస్తుంది. అలాగే పచ్చకర్పూరము, గంధము ఈ రెండిటికి సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పరిహార శాస్త్రంలో ఉంది. ఆ పరిహారం చేస్తే ఇంట్లో ధనలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఆ పరిహారం ఎలా చేయాలంటే, ఎప్పుడైనా సరే బుధవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఒక రాగి పళ్ళెం తీసుకోండి. ఆ రాగి పళ్ళెంలో పచ్చకర్పూరం ఉంచండి. ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళలు 8 తీసుకోండి. ఈ 5 రూపాయల బిళ్ళలు 8 కూడా అష్టలక్ష్ముల స్వరూపంగా భావించండి. మనకున్న అష్టలక్ష్ములు 8 మంది లక్ష్ములు కూడా ఆ 8 5 రూపాయల బిళ్ళలుగా భావించి ఆ 8 5 రూపాయల బిళ్ళలకి మంచి గంధాన్ని తడిపి బొట్లులాగా పెట్టండి. అలా బొట్లులాగా పెట్టిన తర్వాత ఆ గంధం బొట్లు పెట్టిన 8 5 రూపాయల బిళ్ళలు కూడా ఈ రాగి ప్లేట్లో ఉంచండి. ఆ ప్లేట్ పూజ గదిలో పెట్టి అగరబత్తులు వెలిగించండి. బుధవారం కానీ శుక్రవారం కానీ ఎవరైనా సరే ఇలా 5 రూపాయల బిళ్ళలు 8 తీసుకొని వాటికి మంచి గంధం తడిపి బొట్లు పెట్టి పచ్చకర్పూరంతో పాటుగా ఒక రాగి పళ్ళెంలో ఉంచి పూజ గదిలో పెట్టి అగరబత్తులు వెలిగిస్తే గల్లు గల్లుమని మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ప్రతిరోజు కూడా ఆ రాగి ప్లేట్లో ఉన్నటువంటి 8 5 రూపాయల బిళ్ళలకి పచ్చకర్పూరానికి అగరబత్తులు వెలిగిస్తూ ఉండండి. 41 రోజులు ఇలా చేస్తే డబ్బు పరంగా మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి బుధవారము కూడా ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉన్నా, రాముడి ఫోటో ఉన్నా, కృష్ణుడి ఫోటో ఉన్నా, వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉన్నా పచ్చకర్పూరం వెలిగించి హారతి ఇవ్వండి. అప్పుడు డబ్బు పరంగా కలిసి వస్తుంది, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు నైవేద్యం పెట్టేటప్పుడు కూడా మీరు ఏ పదార్థం నైవేద్యం పెడుతున్నా అందులో కొద్దిగా చిటికెడు పచ్చకర్పూరం పొడి కలిపి నైవేద్యం పెట్టండి. అప్పుడు ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరిస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం వల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారాలు పాటించండి. పచ్చకర్పూరం పరిహారం వల్ల విశేష ధనలాభాన్ని పొందండి.